కాకినాడ యాంకరేజీ పోర్ట్ ద్వారా పీడీఎస్ బియ్యం అక్రమంగా విదేశాలకు తరలిపోకుండా నిరోధించేందుకు పటిష్టమైన నిఘా, నిశితమైన తనిఖీ వ్యవస్థలను ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు. కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి విదేశాలకు పీడీఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారనే సమాచారంతో బుధవారం యాంకరేజీ పోర్టులో స్టేల్లా ఎల్ నౌకలో లోడింగ్ జరుగుతున్న బియ్యాన్ని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన రెవెన్యూ, మెరైన్ పోలీస్, టెక్నికల్ అధికారులు, పోర్ట్ సిబ్బందితో కలిసి తీరంలోని రాష్ట్ర ప్రత్యేక రక్షణ దళం కార్యాలయం నుంచి సముద్రంలో లంగరు వేసిన ఈ షిప్పు వద్దకు చేరుకుని తనిఖీలు చేశారు. నౌకలో అప్పటికే లోడ్ చేసిన బియ్యం నమూనాలను సేకరించి సిబ్బందిని లోడ్ చేస్తున్న బియ్యం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన యాంకరేజ్ పోర్టుకు చేరుకుని తనిఖీ వివరాలను మీడియా ప్రతినిధులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి విదేశాలకు అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్నారనే సమాచారంతో రెవెన్యూ, మెరైన్ పోలీస్, టెక్నాల్ అధికారులు, పోర్ట్ సిబ్బందితో కలిసి సముద్రంలో బియ్యం లోడింగ్ జరుగుతున్న స్టేల్లా ఎల్ షిప్పును ఆకస్మికంగా తనిఖీ చేసి నమూనాలు సేకరించడం జరిగిందన్నారు. నౌకలోని ఐదు హేచెస్లో యాభై రెండు వేల టన్నుల లోడింగ్ సామర్థ్యంగాను ముప్పై ఎనిమిది వేల టన్నులు అప్పటికే లోడింగ్ జరిగిందన్నారు. దీనిలో బాయిల్స్ రైస్తో పాటు ఆరు వందల నలభై టన్నులు పీడీఎస్ బియ్యం ఉన్నట్లు గుర్తించమన్నారు. ఈ ఆరు వందల నలభై టన్నుల బియ్యం కూడా గతంలో ప్రభుత్వం సీజ్ చేసి బ్యాంక్ గ్యారంటీలు తీసుకుని రిలీజ్ చేసిన స్టాక్గా గుర్తించినట్లు కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. కాకినాడ పోర్ట్ నుండి పీడీఎస్ బియ్యం అక్రమ తరలింపు నిరోధానికి నిరంతరం పటిష్టమైన నిఘా ఏర్పాటు చేశామని, అనుమానిత కార్యకలాపాలపై తనిఖీలు కొనసాగుతాయని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఈ సందర్భంగా తెలిపారు. ఈ తనిఖీలో జిల్లా కలెక్టర్ వెంట కాకినాడ R D O S Mallibabu, port C I P Sunil Kumar, A P S P F అధికారి ఓ శ్రీధర్, పోర్టు కన్జర్వేటర్ వీరబాబు, టెక్నికల్ సిబ్బంది పాల్గొన్నారు.
స్టెల్లా ఎల్ స్టెల్లా ఎల్ అని ఒక షిప్లో ఈ ఇల్లీగల్గా ఈ పీడిఎస్ రైస్ తీసుకెళ్తున్నాను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏదో ఉంటే ఒకసారి చూసొద్దాము, ఏంటి ఎలా జరుగుతుంది, ఎంత ఉందనేది చూసాము. సో మొత్తం ఫైవ్ హ్యాచెస్ ఉంటే ఆల్ ఫైవ్ హ్యాచెస్కి అలాంగ్ విత్ టెక్నికల్ టీమ్ ఈరోజు వెళ్ళటం అండ్ శాంపుల్స్ అక్కడ ఇక్కడ మన కెమికల్స్ తీసుకెళ్ళి చెక్ చేయాలి. ఇప్పుడు ఎక్కడైతే ఎలా అయితే ఇక్కడ చెక్ పోస్ట్లో మనం చెక్ చేస్తున్నామో అలాగే అక్కడ మీకు శాంపుల్స్ అది ఎనీవే మా కెమెరామెన్ కూడా షేర్ చేస్తారు. So it was surprise one, so intimate చేయలేకపోయాం. సో చెక్ చేయడం జరిగింది. అందులో almost fifty two thousand tons of capacity గాను ఒక ముప్పై ఎనిమిది వేల టన్స్ వరకు ఆల్రెడీ లోడింగ్ జరిగింది. ఆ లోడింగ్ జరిగిన వాటిల్లో క్లోజ్ టు ఒక సిక్స్ ఫార్టీ టన్స్ మాత్రమే మనకి పీడిఎస్ రైస్ ఉన్నట్టు అనిపించింది. ఆ సిక్స్ ఫార్టీ టన్స్ టన్స్ కూడా రీసెంట్గా మనం సీజ్ చేసి బ్యాంక్ గ్యారంటీ తీసుకొని రిలీజ్ చేసిన స్టాక్ లాగా అనిపించింది.
ఇది ప్రిలిమినరీగా మనం ఇప్పుడు అర్థమైంది. నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి కొంచెం వాళ్ళ బిల్స్ అవన్నీ తెప్పించుకొని చూస్తే మనకు కొంచెం కాంక్రీట్ డీటెయిల్స్ తెలుస్తుంది. మోర్లెస్ అంతా బాయిల్డ్ రైస్ అలా ఉంది. Otherwise it's all fine. Thank you. ఇంకేమైనా? Thank you.
Bro.
Ajay, RJ గారు వద్దులేండి. ఆర్జే గారు అక్కడే ఉండమని చెప్పండి. ఆర్జే గారు ఏది? మీరు ఆగండి. Which one is dry one? Normal rice అది? ఇది రా రైస్ కదా? ఇవి కెర్నల్సే కదా? కదా? ఆ స్వామి పంపించు ఒకసారి. ఒకసారి మళ్ళీ అది కెమికల్ ఏది?
తక్కువ తక్కువ అటు అటు పక్క
అది కూడా ఒక శాంపుల్ తీసుకొచ్చేయండి.
రేపు చేయడానికి వెళ్ళిపోయింది సార్.
చాలు.
మన.
కెమికల్ వేస్తాను.